అస్మత్ శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. దయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. దయా శతకం పదమూడవ శ్లోకం. భగవతీ దయే భవత్యాం వృషగిరినాథే సమాప్లుతే తుంగే అప్రతిగమజ్ఞానాం హస్తాలంబో మదాగసాం మృగ్యః. భగవతి దయే భవత్యాం వృషగిరినాథే సమాప్లుతే తుంగే అప్రతిగమజ్జనానాం హస్తాలంబో మదాగస మృగ్యః అని ఈ శ్లోకంలో అతి ఘోరమైనటువంటి తమ పాపాలను తలిచి మిక్కిలి కంపితులైనారు వేదాంత దేశికులు. ఈ శ్లోకంలో ఆ పాపాలు అంత క్రూరమైనవిగా శ్రీనివాసుని ఆశ్రయించడం వల్ల ఉండడం చేత అంత క్రూరమైనవి కూడా ఆయన యొక్క దయాప్రవాహంలో శ్రీనివాసునితో పాటుగా మునిగిపోతున్నప్పుడు వానికి హస్తాలంబనం ఇచ్చేవారు ఎవరయ్యా అంటే, తనకు సామర్థ్యం ఎవరికంటే కించిత్తు కూడా ఫలించదని ఆచార్యులు తనను తాను ఒక విధంగా సమాశ్వాస పరుచుకొనుచున్నారు. అంటే అర్థం, శ్రీనివాసునితో పాటుగా నువ్వు పోతున్నప్పుడు వానికి హస్తావలంబనం ఇచ్చేవారు ఎవరయ్యా? ఎవరూ లేరు కదా. అంటే ఒక దయాదేవి మాత్రమే. ఒకడు ఒక పెద్ద ప్రవాహంలో కొట్టుకుపోతున్నప్పుడు తనను సంరక్షించుకోవడానికి ఒక ఉన్నతమైనటువంటి ప్రదేశానికి వెళతాడు. ఆ ప్రవాహం అతనికి ఆశ్రయమై ఉన్న ఆ ప్రదేశాన్ని ఏమీ చేయలేకపోయినప్పుడైతే అతడు సంరక్షింపబడతాడు, దానికి వేరే చెప్పక్కర్లేదు. కానీ ప్రవాహం మితిమీరి ప్రవహించి అతనికి ఆశ్రయమై ఉన్నటువంటి ఆ ఉన్నత ప్రదేశాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోతే ఇక అతని గతిని గూర్చి చెప్పాల్సిన అవసరం ఏముంటుంది? అలాగే దయా ప్రవాహం మితిమీరి పొరలున్నప్పుడు మునిగిపోతుండగా అతనిని ఆశ్రయించి ఉన్నటువంటి మన పాపం కూడా మునిగిపోవుననడంలో ఏమాత్రం సందేహం లేదు కదా. అందుకని ఆ పాపాలకు హస్తావలంబం లేనందున తాము ఇయ్యదలిచినటువంటి దు దుష్ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇవ్వకుండా నశించిపోతాయని ఇక్కడ కవిగారి హృదయం మనకు తెలుస్తోంది. అంటే మనం చేసే పాపాలు శ్రీనివాసుని ఆశ్రయించి ఉండడం ఎలా అంటే ఇతర మతాలను వలె కాకుండా మన మతంలో పుణ్యపాపాల యొక్క స్వరూపాన్ని శాస్త్రాల ద్వారా మన పెద్దలు చక్కగా నిరూపించి ఉన్నారు. కాబట్టి ఈశ్వరుని యొక్క అంటే భగవంతుని యొక్క ఆ ప్రీతి కోపాలే పుణ్యం పాపం అని చెప్పవచ్చు. ఆ రకంగా అనబడతాయి. శాస్త్ర నిషిద్ధాలైన శాస్త్ర నిషిద్ధాలైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మనం చేసేటప్పుడు మనపై భగవానుని యొక్క కోపం మనకు కలుగుతుంది. భగవానుని కోపం మన మనపై కలుగుతుంది. అట్లాగే వెంటనే భగవంతుడు ఈ నిషిద్ధ కార్యాన్ని ఆచరించడం వల్ల వాడు తనకి తగిన పరిహారం చేయకపోతే తప్పక దండిస్తాను అనేటటువంటి ఒక సంకల్పం నిశ్చయించుకుని ఉంటాడు. అందుకనే భగవంతుని యొక్క ఈ కోపమే ఈ నిషిద్ధ కార్యం అని ఎవరైతే అని దీన్ని ఆచరిస్తారో వాళ్ళకి ఇది పాపమని చెప్పబడుతుంది కదా. అంటే ఇట్టి కోపాన్ని కలుగజేసే నిషిద్ధ కార్యాలు ఏవైతే ఉన్నాయో పాపాలను మనం వ్యవహరిస్తున్నాం కదా, అట్లాంటివి. అలాగే సత్కార్యాచరణలో భగవంతుని యొక్క కలిగే ప్రీతి ఏదైతే ఉందో అది పుణ్యమని చెప్పబడుతోంది. ఆ పైన చెప్పబడిన పాపాలు శాస్త్రోక్తాలైనట్లే ఆ పరిహారాలలో కూడా భగవంతుని యొక్క చరణాల యొక్క ఆశ్రయం అని చెప్పి శరణాగతి పొందడం అన్నది మనకి ఉత్తమ పరిహారంగా చెప్పబడుతోంది. అందుకని అలా మనం చేస్తున్నప్పుడు భగవంతుని యొక్క దయ అనే గుణం తల ఎత్తి మహాప్రవాహంగా పొంగి భగవంతునే ముంచేటప్పుడు అట్టి తనకు అధీనుని కావించుకుంటుందనే భావం దయ, ఈ దయాదైవ అన్నది. అందుకని అప్పుడు మనం ముందు చేసిన నిషిద్ధాచరణల చేత భగవంతుని హృదయంలో ఏర్పడినటువంటి కోపం అనే పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి ఇవ్వదలిచిన దుష్ఫలాలను ఇవ్వడానికి శక్తి లేనివై దయచే కోపం అణిగిపోతుంది కాబట్టి నశించిపోకుండా, అది నశించిపోయినా కూడా మనకి వేదాంత రహస్యార్థాన్ని ఆచార్యులు ఇక్కడ ఈ విధంగా మనకి చిత్రీకరించినట్టుగా తెలుస్తోంది. భగవతి దయే భయత్ భగవతి దయే భవత్యాం వృషగిరినాథే సమాప్లుతే తుంగే అప్రదిగమజ్జనానాం హస్తాలంబో మందాగమ సామృగ్యః. జై శ్రీమన్నారాయణ.